Visakha Vimala Vidyalayam వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. స్కూల్ మూసి ఉండటంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులున్న స్కూల్ మూసివేయడం దుర్మార్గమైన చర్య అని ఉపాధ్యాయులు మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, విద్యాశాఖ వెంటనే స్పందించి విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Visakha Vimala Vidyalayam వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. స్కూల్ మూసి ఉండటంతో ఉపాధ్యాయులు, విద్యార్థులు గేటు వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉన్న స్కూల్ మూసివేయడం దుర్మార్గమైన చర్య అని ఉపాధ్యాయులు మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, విద్యాశాఖ వెంటనే స్పందించి విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని తల్లిదండ్రులను ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
లక్ష్మి, విశాఖ ఉక్కు నగరంలో విమల విద్యాలయం మూతపడటంతో విద్యార్థులు రోడ్డున పడ్డారు. ఆ ఇవాళ పాఠశాల ఇవాళ నుంచి తెరుస్తారని తెలియ చెప్పడంతో పాఠశాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు స్కూల్ మూసేసి ఉండటంతో కంగుతిన్నారు. వాళ్ళంతా కూడా వెనుదిరిగారు. తల్లిదండ్రులు కూడా మొత్తం కంగుతిన్నారు. ఏళ్ల తరబడి విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో సేవలు అందిస్తున్నటువంటి విద్యాలయంతో చాలా మంది విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. చాలా కాలంగా కూడా దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. అటువంటిది ఆ ఉన్నట్టుండి వాళ్ళ స్కూల్ మూసేస్తామని చెప్పడంతో వీళ్ళంతా కూడా అగమ్య గోచరంగా మారి విద్యార్థుల భవిష్యత్తు ఏంటని కూడా వాళ్ళందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం దీంతో విషయం తెలిసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఆ స్కూల్ గేటు దగ్గర చేరుకుని మొత్తం భారీ ఎత్తున చేరుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. బయట నుంచి మొత్తం స్కూల్ యాజమాన్యం దిగి రావాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. Visakha steel plant steel plant ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ స్కూలు మూసేయడం పట్ల ఇప్పటికే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఇంతవరకు కలగ చేసుకోలేదు. ఆ కొత్తగా గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే గెలిపించుకున్నాం ఆయనైనా కలగ చేసుకున్న వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది స్టీల్ ప్లాంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ మూతపడుతుందని ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో ఈ స్కూల్ కూడా మూతపడే పరిస్థితి రావడంతో వీళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులు మొత్తం కూడా వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి, ఇప్పటికిప్పుడు వీళ్ళంతా కూడా ఎక్కడ జాయిన్ అవుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటని వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే ఈ స్కూల్ తక్కువ ఫీజులతో ఉండటం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి విద్యార్థులు కూడా ఇక్కడ చదువుకోవడం పరిపాటిగా ఉంది. అటువంటి కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఎక్కడికి పోవాలి, ఎలా చదువుకోవాలి, ఎటువంటి సమాచారం లేకుండా ఎలా చేస్తారని కూడా ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులు అయితే వాళ్ళైతే మొత్తం సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా తక్షణం యాజమాన్యం కలగ చేసుకోవాలి, ప్రజాప్రతినిధులు కలగ చేసుకోవాలి. ఈ స్కూల్ మళ్ళీ తిరిగి పునః తిరిగి రన్ చేయాలని కూడా వాళ్ళందరూ డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది Varalakshmi.
Right Vasu, thank you.